Hi friends, welcome to V20 TV. ఈరోజు మనతోటి TELANGANA SHYAM ఉన్నాడు. అయితే మన రాష్ట్రంలో కొన్ని రోజులు చూసుకుంటే అంతకుముందుకేమో గో అంటే మార్వాడి గో బ్యాక్ అనే ఒక ఉద్యమమే జరిగింది. రీసెంట్గా ఏమో KOVA BUN, ఇట్లాంటి చాలా ఇష్యూస్ అయితే మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. మరి దీని మీద ఇలాంటి ఇష్యూస్ మీద ప్రత్యేకంగా మాట్లాడుతూ గళాన్ని వినిపిస్తున్నటువంటి TELANGANA SHYAM మనతో ఉన్నాడు. వీటి మీద ఏంది మరి ఇట్లా జరగడానికి కారణం ఏంటి, అసలు ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో, మన దేశంలో అని TELANGANA SHYAM అన్నని అడిగి తెలుసుకున్నాం. ఓకే, ఇప్పుడు మీరే అసలు తెలంగాణ గో మార్వాడి అని చెప్పేసి ఆ ఉద్యమం లేకపోతే మ్యాక్సిమం మీరు ఇచ్చారు. ఇప్పుడేమో KOVA BUN ఇష్యూ ఒకటి వచ్చింది. మరి దానికి దీనికి లింక్ ఏంది అసలు? ఈ KOVA BUN ఇట్లా రావడానికి ఏంటి, ఆ ముస్లిం అయి రావడానికి కాలేకపోతే నిజంగానే వాళ్ళు కల్తీ చేసి అమ్ముతున్నారా?
మేమేమంటున్నాం అంటే పర్టికులర్గా ముస్లింలను టార్గెట్ చేసి మరి వాళ్ళని పేరు పలాని ఇబ్రాహిం, పలాని వాలి, పలాని క్రైస్తవ పేరు అయితే పర్టికులర్గా నువ్వు పలాని మతానికి సంబంధించినటువంటి, పలాని కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అని వివక్షత చూపించడం అనేది అన్డెమోక్రటిక్. కాబట్టి ఇటువంటి శక్తులను తయారు చేసినటువంటి వ్యక్తులు ఎవరు అనేటువంటి చర్చ ప్రజల్లో జరిగినప్పుడు వాళ్ళ వెనకాల ఉన్న స్పష్టంగా ఏ పార్టీ అనేది అందరికీ తెలుసు. దాని గురించి చెప్పాల్సిన అవసరం
ముఖ్యంగా KOVA BUN గురించి అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో అసలు తెలిసిన మొత్తం అతనికి సపోర్ట్ చేసి తప్ప
అవును. మేమేమంటున్నామంటే మీరు అన్నారు మార్వాడి గుజరాతీలు మా రాష్ట్ర సంపద దోచుకొని పోతా ఉన్నారు, మా సంస్కృతిని సాంప్రదాయాలను కొల్లగొడతా ఉన్నారు అనేటువంటి ఉద్దేశంతో మేము పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం ఇంకా కొనసాగుతూనే ఉన్నది. మేము కమిటీలు వేసుకుంటున్నాం. ఆ మధ్యకాలంలో పెద్ద ఎత్తున చర్చ అయిన మాట వాస్తవం. ఏదైనా ఉద్యమం చేయాలంటే కమిటీలు కావాలి. రాజకీయాలకు అతీతంగా ఒక సామాజిక ఉద్యమం జరిగినప్పుడు వివిధ రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉద్యమానికి మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళు. బీజేపీలో ఉండి కూడా ఇది న్యాయమైనటువంటి ఉద్యమం, మేము కోముటలో, మేము పలానా కులకులో, మా వృత్తి పోతుంది, మా ఉపాధి పోతుంది, మా సంపద అంతా ఉత్తరాది మార్వాడి గుజరాతీలు చూసుకోబోతున్నారు అనేటువంటి ఉద్దేశంతో మాకు సపోర్ట్ చేశారు. మేము పార్టీలకు అతీతంగా మార్వాడి గోబ్యాక్ ఉద్యమం నడుపుతా ఉన్నాం. మీరు అన్నట్టు ఇప్పుడు ఏదైతే కోపం విషయం ఏదైతే ఉందో, ఉత్తరాది మార్వాడి గుజరాతీలు ఎంత దోపిడీ చేసినా, ఎంత నకిలీ చేసినా, ఎంత ఫుడ్ పాయిజన్ చేసినా వాళ్ళపైన చర్యలు ఉండవు. సామాన్యుడు, నిరక్షరాసి, నిరుపేది, మన పక్క రాష్ట్రం తెలుగు వచ్చినటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు.
అవును అవును
కాబట్టి ఆయనని ఓ తీవ్రవాదాన్ని, బన్నులో ఏదో కేక్ పెట్టి మగవాళ్ళ వాళ్ళకైతే ఏమో మగతనం లేకుండా, ఆడవాళ్ళకైతే గర్భసంచి రాకుండా ఇలా తయారు చేసి మా పైన కుట్రలు చేస్తున్నారని పెద్ద ఎత్తున వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు.
అవును అవును
నిజమా కాదని మేము వెళ్ళి ఆ ఊరికి వెళ్ళాం. ఇక్కడ నుంచి 450 కిలోమీటర్లు వెళ్ళి మేము నిజంగా ఎలా తయారు చేస్తారు ఏంటి ఇంకా మొత్తం అడిగి తెలుసుకొని వచ్చాం మేము.
అందరూ
కాబట్టి అక్కడేం తీవ్రవాదులు లేరు. ఆయనే నిషేధించినటువంటి సంస్థలు పనిచేస్తాడా లేదా అని పక్కన పెడితే ఆయనేమో తీవ్రవాది కాదు, ఆతంకవాది కాదు. కాబట్టి మేమేం చెప్తున్నాం అంటే ఉత్తరాది మార్వాడి గుజరాతీలు నకిలీ చేస్తే మాత్రం వెనకేసుకొచ్చారు. పక్కనే ఉన్నటువంటి తెలుగు వ్యక్తి, తెలుగు బిడ్డ, మన పక్క రాష్ట్రమైనటువంటి ఒక వాలి వాలి కాబట్టి అని అంటుంది. అంటే ఏంటి దీని ఆంతర్యం ఏంటంటే నువ్వు ముస్లింవు, నువ్వు హిందువు, నువ్వు క్రైస్తవుడివి అని మతం అడిగి మరి ఇటువంటి పని చేసి మత ఘర్షణలు సృష్టించాలని, తెలంగాణ శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని కుట్రలో భాగంగా చేసినటువంటిది.
క్రైస్తవులు, ముస్లింలు వాళ్ళు నిజంగా మన దేశద్రోహుల, ఉగ్రవాదుల? అంటే ఇప్పుడు కొంతమంది
ఉగ్రవాదానికి మతం ఉండదు, కులం ఉండదు, ప్రాంతం ఉండదు. నిజంగా ముస్లింలందరూ ఉగ్రవాదులు అయితే ఈ దేశంలో ముస్లింలు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళు కూడా చచ్చిపోతారు కదా బాంబులు వేస్తే, చచ్చిపోతారా చచ్చిపోరా?
అవును అవును మర్చిపోతారు.
నెంబర్ 1, ఒక ఆమె టూరిజం పేరుతోని ఆ మధ్యకాలంలో ఒక యూట్యూబర్ గూఢాచారిగా పాకిస్తాన్లో ఒక యువకుడిని ప్రేమించి ఇక్కడ ఉన్నటువంటి ఆర్మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ మొత్తం వాళ్ళ సమాచారాన్ని చేరవేస్తుందని పెద్ద ఎత్తున చర్చ జరిగింది.
అవును అవును అవును
ఒకవేళ నిజంగా మతమే అనుకుంటా, నేను అలా చూడా, మరి ఆమె ఏ మతం చెప్పు బ్రదర్, ఒకవేళ అలా అనుకుంటే.
హిందూ. అవును
కాబట్టి ఒక మనిషి తప్పు చేసినంత మాత్రాన ఆ మనిషి వెనకాల ఉన్నటువంటి మతం ఏంటి అని దాన్ని చర్చకు తీసుకొచ్చి ఆ మతం వాళ్ళందరూ తీవ్రవాదులు అనేటువంటిది కరెక్టా మీరే చెప్పండి.
కాదు.
కాబట్టి దీని వెనకాల కుట్ర దాగి ఉన్నది. మేమేమంటున్నాం అంటే మార్వాడి, గుజరాతీ, రాజస్థానీలు దోపిడీ చేస్తా ఉన్నారు అని అంటే వాళ్ళు మన ఇండియన్సే కదా అన్నారు. మరి ఆయన కూడా ఇండియనే కదా. ఆధార్ కార్డు అడిగితే అక్కడికి తీసుకురాకపోవచ్చు, కానీ ఇంటికి పోయినాక ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, ఆయన భారతీయుడు పౌరులాగా బతుకుతా ఉన్నాడు, భారతీయ చట్టాలను గౌరవిస్తా ఉన్నాడు, రాజ్యానికి రాజ్యాంగానికి లోబడే బతుకుతా ఉన్నాడు కదా.
అవును
ఆయన ఏం సంఘ విద్రోహ శక్తి కాదు కదా. నిజంగా తీవ్రవాద సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తి ఆయన ఉంటే గనక అది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏదో పేరు చెప్పారు వాళ్ళు, ఏదైతే PFI GFI ఏదో చెప్పారు కదా. మరి అటువంటి సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఉండి కార్యక్రమాలు చేస్తూ ఉంటే నీ కూటమి ప్రభుత్వం ఉన్నది,
ఇంటెలిజెన్స్ కూడా పనిచేయాలి కదా.
ఎవరి ప్రభుత్వం ఉన్నది అక్కడ?
అవును కూటమి.
నరేంద్ర మోడీ ఆశీర్వాదంతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూటమి ప్రభుత్వం ఉంది కదా.
అవును
మరి తీవ్రవాద సంస్థలు అక్కడ కార్యకలాపాలు చేస్తుంటే నీ ప్రభుత్వం ఏం బీకుతుంది? గుడ్డి గుర్రాల పలుదవుతుందా? పవన్ కళ్యాణ్ న్యాయమా సనాతన హిందూ అంటాడు, మరి సనాతన హిందువులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత నీ ప్రభుత్వం కదా,
అవును
నీ ప్రభుత్వం కదా.
అవును
వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళంతటి వాళ్ళే మేము తీవ్రవాదుల వాడిని ముందుకు వస్తారా?
<laughs> అవును.
రారు కదా. ఒకవేళ నిజంగా తీవ్రవాదుల సంస్థ నిషేధించిన సంస్థ అయితే. కాబట్టి ఒక తప్పు చేసి ఆ తప్పు నుంచి తప్పించుకోవడం కోసం ఇంకో తప్పు చేసేటువంటి ప్రయత్నం చేయకండి. ఈ దేశంలో
అంటే ఇప్పుడు అన్న ఎందుకు మరి ఇట్లా ఇలా ఇట్లా ఇట్లా ఇలా జరగడానికి అసలు కారణం ఏంటి?
అదే మా తెలంగాణ సమ్మక్క సారక్క జాతరకు అవమానం తీసుకురావడం కోసం మార్వాడి గుజరాతీ కనుసన్నల్లో నరేంద్ర మోడీ చేపించిన కుట్ర ఇది.
ఎవరు?
ఇది నరేంద్ర మోడీ అమిత్ షా పక్కా 100కు 200%.
పక్కా.
లేకపోతే కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎందుకు ఖండించడు? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఎందుకు ఖండించడు? ఈ కుట్రలో భాగమా కాదా?
మరి ఎంఐఎం వాళ్ళు కూడా దాన్ని మాట్లాడలే.
ఎంఐఎం వాళ్ళు దేన్ని ఖండించారు? అరే ముస్లిం పేరు అడిగి మరి కోవా బన్ నమ్ముకునేటువంటి వ్యక్తి పైన మీ ప్రతాపం ఏంద్రా? ఇటువంటి మత ఘర్షణలు సృష్టిస్తారా మీరు? వాడిని అరెస్ట్ చేయాలని ఓవైసీ మాట్లాడు. ఆయన వేరే విషయం, మేమేం ఓవైసీని ఆయన రాజకీయ పార్టీని సమర్థించాం. ఆయన మాట్లాడినటువంటి మాటని మేము ఏమంటున్నాం, నిజమే కదా, దాన్ని సమర్థిస్తున్నాం. మరి నిజంగా ఖండించాడు. మరి నారా లోకేష్ కూడా ఖండించాడు కదా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ తమ్ముడు ఆయన పేరు ఏం పేరు నాగబాబు కూడా ఖండించాడు కదా. మరి కిషన్ రెడ్డి ఈయన పేరేం పేరు బండి సంజయ్, పొద్దున్న లేస్తే మనందరం బంధువులు అంటాడు కదా, మరి నువ్వు ఎందుకు ఖండించవు? మన సమ్మక్క సారక్క దగ్గర జరిగింది కదా అవమానం. ఎక్కడి నుంచి వచ్చిన న్యూజిలాండ్ తెగ కూడా ఒక తెగ వచ్చిపోయింది కదా.
అవును అవును.
మన దేశ భారతీయుడు పౌరుడు ఎందుకు రాకూడదు? వాళ్ళు ఏం చెప్తారు? ప్రభుత్వ రూల్స్ అంటూ ఏమంటారు, గవర్నమెంట్ జీవో పాస్ చేసింది, హిందువులు పోకూడదు, సారీ హిందువుల జాతర దగ్గరికి ముస్లింలు పోకూడదు అంటాడు.
ముస్లిం అవును.
ఉంటే చూపెట్టి నాకు జీవో సర్క్యులర్ ఏమో గవర్నమెంట్ ఏమైనా సర్క్యులర్ పాస్ చేసి నాకు చూపించు, లేదు కదా.
అవును.
స్పష్టంగా మేము అక్కడికి వెళ్ళాం, అడిగి తెలుసుకున్నాం, KOVA BUN తిన్నాం, హైదరాబాద్ కూడా తీసుకొని వచ్చాం, నా బ్యాగులో కూడా ఉంది, మీకు చూపిస్తా ఉంది, నా దగ్గర తీసుకొని వచ్చా.
అదే
కాబట్టి ఆయన ఏదో పొట్ట తిప్పల కోసం 10 రూపాయల కోసం బండి అమ్ముకునే వ్యక్తిని వాళ్ళే.
అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీస్ కూడా దాదాపు అవును, 20-30 సంవత్సరాల నుంచి అదే.
కాబట్టి వాళ్ళని టార్గెట్ మత కలహాలు సృష్టించి ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణలో బీజేపీకి లాభం చేయడానికి చేసినటువంటి ఒక జర్నలిస్ట్ ముసుగులో, మస్కా జర్నలిజం అంటారు ఈ మధ్యకాలంలో, ఆ మస్కా జర్నలిజం ముసుగులో బీజేపీ చేపించినటువంటి డ్రామా ఇదంతా.
అవును
నరేంద్ర మోడీ, అమిత్ షా, ఈ బండి సంజయ్, కిషన్ రెడ్డి సమ్మక్క సారక్క జాతరని అవమానించు, అక్కడ మత కలహాలు సృష్టించు, హిందూ ముస్లిం పంచాయతీలు పెట్టాలన్నారు. అది అసలు హిందూ జాతర కూడా కాదు, గట్టిగా మాట్లాడుకుంటే ఆదివాసుల వనదేవతల జాతర.
అవును అవును
అది భూమి కోసం, భుక్తి కోసం ఓ సాయుధ పోరాటం టైపు కాకతీయ కమ్మరాజుల పైన ఈ అడవి మాది, అడవిలో ఉన్న సంపద మాది, ఈ అడవి పైన అధికారం మాది, మీకు ఎందుకు పన్ను కట్టాలని సమ్మక్క సారక్కలు వీరవంతల్లాగా వాళ్ళ మీద తిరగబడి అమరులైతే అందుకు గుర్తుగా ఆదివాసులు 2 ఏళ్ళకి ఒకసారి జాతర చేసుకుంటారు.
అవును అవును
వీళ్ళకేం సంబంధం? అక్కడేమో శ్రీ వైష్ణవ పూజారులో శైవ పూజారులు ఎవరు ఉండరు అక్కడ. మీరు పోయి చూడండి, ఆదివాసులు ఉంటారు పూజారులు.
అవును
కానీ అక్కడ కూడా అంటూ ముట్టు తీసుకురావడం కోసం, అక్కడ కూడా కులం మతం తీసుకురావడం కోసం ఈ ఎవరైతే ఈ పనికి మాలినటువంటి ఈ జర్నలిజం ముసుగులో ఉన్నటువంటి మస్కా జర్నలిస్ట్ ఉన్నారో వాళ్ళు చేసినటువంటి కుట్ర, వాళ్ళతో చేపించినటువంటి కుట్ర ఇదంతా. గట్టిగా మాట్లాడితే నరేంద్ర మోడీ బాధ్యత వహించాలి పెద్ద ఎత్తున మానవ హక్కుల ఉల్లంఘన.
అవును.
ఎందుకంటే మొన్న దివసం ఉత్తరాఖండ్లో మొహమ్మద్ దీపక్ ఏ బాయాన్ అన్నాడు, ఈ దేశంలో మైనార్టీల హక్కులకు భంగం కలిగింది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేదు, ఒక మనిషిని కులం అడిగి మతం అడిగి మరి వివక్షత చూపించడం చట్టరీత్యా నేరము, ఇది అట్రాసిటీ. కాబట్టి దీనికి పూర్తి బాధ్యత నరేంద్ర మోడీ వహించాలి. ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా తీసుకెళ్తాం, అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థల దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వాలపై దీని వెనకాల ఎవరున్నారు శక్తులు వాళ్ళపైన పోరాటం చేస్తాం.
ఇక్కడ అంటే మీరు గో మార్వాడి ఉద్యమం చేసారు, కొన్ని రోజులు నడిచింది, ఇప్పుడేమో కనిపిస్తలేదు.
అవును అవును, ఇంకా నడుస్తుంది తమ్ముడు,
ఇప్పుడు అంత నడుచు
మీరు ఫోకస్ చేయట్లేదు, రోజు రాని చూపిస్తాం టీవీ ఛానల్. ఓకే,
ఎక్కడ కనిపిస్తలేదు కదా. మరి దాన్ని వదిలేసినట్టు.
ఉంది ఉంది. ఎందుకు మాట్లాడతారు? పృథ్వీ అన్న మాట్లాడుతుండు, పిడమర్తి రవణ మాట్లాడుతుండు, నేను మాట్లాడుతున్నాను, డాక్టర్ జిలకర్ సీనన్న మాట్లాడుతుండు, మన గాలి వినోద్ కుమార్ గారు మాట్లాడుతున్నారు, ఎంఎస్ గోపీనాథ్ గారు మాట్లాడుతున్నారు, బీసీ సంఘాలు మాట్లాడుతున్నాయి,
కానీ స్టార్టింగ్ ఉన్నంతగా ఇప్పుడు అంత ఏం.
తెలంగాణలో ఉన్న డిజిటల్ ఛానల్స్ అన్ని మాట్లాడుతున్నాయి. వేరే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఛానల్స్ వాళ్ళ పేరు చెప్పొచ్చు చెప్పకూడదు అన్ని మాట్లాడుతూనే ఉన్నాయి. అంటే ఉద్యమం అంటే పోయి ఉరికి కొట్టడం కాదు తమ్ముడు. ఇప్పుడు చాలా మంది వ్యూయర్స్కి ఏం కావాలంటే ఓ ఘర్షణ వాతావరణం కోరుకుంటారు. అప్పుడంటే మేము పిలుపునిచ్చాం, మాకు కూడా ఉన్నది బంధులకు కాల్ చేయడము, సమ్మెలు, ధర్నాలు, రాస్తారోకలు ఇటువంటి చేయడమే ఉద్యమం కాదు. ఏమంటారు, శాస్త్రీయబద్ధంగా ఉద్యమాన్ని చేయాలనేది మా ఆలోచన. కాబట్టి మేము హింస, వాళ్ళు హింసావాదులు కదా, మమ్మల్ని అమనా బూతులు తిట్టారు, మేము అలా తిట్టలే కదా. ఆ అలీ అనేటువంటి వ్యక్తి కూడా మరి నువ్వు నకిలీ అమ్ముతున్నావు అంటే ఆయన తిట్టాడు ఎవరినైనా? తిట్టలే. నన్ను అయితే అమ్మని అక్కడి అన్ని తిట్టారు బూతులు.
అవునవును.
కాబట్టి మేము అలా తిట్టలే కదా. ఓ డెమోక్రటిక్ పద్ధతిలో మా ఉద్యమం మార్వాడి గోబ్యాక్ ఉద్యమం చేయాలనుకుంటున్నాం, చేస్తా ఉన్నాం, మేము కమిటీలు వేసుకుంటున్నాం. అందుచేత చర్చలో లేదు కాబట్టి, టీవీ డిబేట్లలో లేదు కాబట్టి నీకు ఏదో ఉద్యమం నీరుగారిపోయింది అనేటువంటి దాంట్లో ఉన్నావు, లేదు నడుస్తుంది.
అదే సరే, ఓకేనా. ఇప్పుడు ఛత్రపతి శివాజీ గారి జయంతి,
అవును,
ఆయన గురించి మాట్లాడుకుంటే ఆయన ఒక హిందూ సామ్రాజ్య స్థాపకుడుగా, కేవలం హిందూ బంధువుగా వాళ్ళ కోసం పోరాటం చేసిండు, ముస్లింలకు వ్యతిరేకంగా రాజ్య పాలన అనేది చేసిండు అని చాలా సంఘాలు కావచ్చు, కొన్ని పార్టీలు కావచ్చు, ఇవన్నీ ప్రచారం చేస్తూ ఉన్నాయి ఇప్పటికి కూడా.
ఓకే, అవును
మనం చౌరస్తాలో ఉన్నటువంటి శివాజీ విగ్రహాల దగ్గర కూడా ఎక్కువ ఆ సంఘాలే కనిపిస్తూ ఉంటాయి.
అవును.
మరి నిజంగానేనా, నిజమేనా అది?
ఆ సంఘాలు వాళ్ళ పేర్లు కూడా చెప్దాం. ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బీజేపీకి బజరంగ్ దళ్, దానికి ఉన్నటువంటి అనుబంధ సంస్థలు ఛత్రపతి శివాజీ మహారాజు ముస్లింలకు వ్యతిరేకని, ఛత్రపతి శివాజీ మహారాజు ముస్లిం వ్యక్తులకు మొత్తానికి వ్యతిరేకంగా పనిచేశాడు అనేటువంటి ప్రచారాన్ని ఎప్పటి నుంచో వాళ్ళు చేశారు, చేస్తున్నారు కూడా. ఛత్రపతి శివాజీ మహారాజు మహారాజు అంటే మహారాజు. ఛత్రపతి శివాజీ మహారాజు ఆధిపత్యానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణాధిపత్యానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల తరపున నిలిచినటువంటి వ్యక్తి, పెత్తందారులకు భూస్వాములకు వ్యతిరేకంగా కొట్లాడినటువంటి వ్యక్తి. ఎందుకనంటే ఛత్రపతి ఇప్పుడు ఒక రాజ్యానికి రాజ్యానికి జరిగినటువంటి యుద్ధాన్ని హిందూ ముస్లిం యుద్ధంగా నువ్వు ఎలా చిత్రీకరిస్తావు? ఛత్రపతి శివాజీ మహారాజ్ నిజంగా ముస్లింలకు వ్యతిరేకంగానే కొట్లాడితే కనుక ఇక్కడ ఉన్నటువంటి నిజాం రాజులు ఉన్నారు, ఆయన డైరెక్షన్ లో పనిచేసినటువంటి విష్ణు రామచంద్రారెడ్డి దొరలు ఎవరు?
దొరలు
ఆయన పేరేం పేరు? విష్ణు రామచంద్రారెడ్డి. మరి ఆయన ఎవరు?
హిందూ,
ఎవరిని పీడించాడు
మన హిందువులు
కదా? నీకు ఎగ్జాంపుల్ చెప్పా. అదే విధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ సంస్థానంలో ముస్లింలు ఉన్నారు, ఎవరైతే బాబరు అక్బర్ అని చెప్తా ఉన్నారో వాళ్ళ దాంట్లో కూడా హిందువులు ఉన్నారు.
అవును. అవును.
ఇద్దరు రాజులకు మరి మధ్యలో జరిగినటువంటి యుద్ధాన్ని హిందూ ముస్లిం యుద్ధంగా చిత్రీకరించి ఆయన ఏదో ముస్లిం వ్యతిరేకంగా ఆయన ప్రమోట్ చేస్తున్నాడు. కాదు, ఆయన మా బహుజన మహావీరుడు. ఆయన బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, కుల వివక్షతకు వ్యతిరేకంగా, స్త్రీల హక్కుల కోసం కొట్లాడినటువంటి గొప్ప మహానుభావుడు. అదే ఆయన జయంతి సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి వనరులు తెలంగాణ ప్రజలకే దక్కాలని, తెలంగాణలో ఉన్నటువంటి సంపద తెలంగాణ ప్రజలకే దక్కాలని, తెలంగాణలో ఈ తెలంగాణ వీరులు ఎందుకైతే అమరులయ్యారో వాళ్ళ ఆశయ సాధన కోసం పనిచేయాలని ఈరోజు మా వీసీకే యూత్ వింగ్ మహారాజుని తలుచుకుంటూ ఆయన జయంతి కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీలాంటి సామాజిక స్పృహ ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు ఇంకా అంటే ఛత్రపతి శివాజీ మన అందరి వాడు, ఒక బహుజనుడు అని ఎందుకు ఇంకా జనాలకి ఇంకా వాళ్ళంతగా తీసుకోలేకపోతున్నారు?
అవును, అంటే వాళ్ళు వీళ్ళని ఏం లేదు తమ్ముడు, ఇప్పుడు మేము హింసకు వ్యతిరేకం.
నేను అట్లా అంటాను, హింస చేయమని అంటలేను, కానీ
అంటే వాళ్ళకి ఇప్పుడు ఎవరు లేరు కదా చరిత్ర చెప్పుకోవడానికి కాలేదు. ఛత్రపతి శివాజీ మహారాజు వాళ్ళు ఎప్పుడు ఓన్ చేసుకున్నారు? ఎప్పుడు ఓన్ చేసుకున్నారు అంటే ఆర్ఎస్ఎస్ నిషేధించిన తర్వాత ఓన్ చేసుకున్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ బీజేపీ కోసం, ఆర్ఎస్ఎస్ కోసం, గుజరాత్ మారవాడల కోసం, బ్రాహ్మణుల కోసం పనిచేసిన చరిత్రలు ఎక్కడా లేదు.
అవును.
మీకు ఎగ్జాంపుల్ చెప్పనా? సమ్మక్క సారక్కల చరిత్ర ఏ రామాయణంలో కానీ, ఏ మహాభారతంలో కానీ, ఏ లేకపోతే ఏ ఋగ్వేదంలో కానీ, ఏ బైబిల్లో కానీ, ఖురాన్లో కానీ ఉన్నదా?
లేదు,
ఏదైనా ప్రామాణిక ఆధారం ఉందా? లేదు. అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజు కంప్లీట్గా ముస్లింలందరికీ వ్యతిరేకంగా కొట్లాడినట్టు ఏమైనా ఆధారం ఉన్నదా?
లేదు.
లేదు. కొంతమంది మన దేశాన్ని
ఆయన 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 రాజ్యంలో ముఖ్యమైన స్థానాల్లో కూడా ముస్లిమ్సే ఉన్నారు.
ఉన్నారు. నేను ఏమంటున్నా, ఇద్దరు మనుషులు రెండు గ్రామాలకు మధ్య పంచాయతీ జరుగుతుంది. అంత మాత్రాన ఆ గ్రామంలో ముస్లిం లేనట్టు కాదు కదా, ఆ గ్రామంలో హిందువులు లేనట్టు కాదు కదా, ఆ గ్రామంలో క్రైస్తవులు లేనట్టు కదా. గ్రామాల మధ్య యుద్ధం ఎందుకు జరుగుతుంది? భూమి కోసం జరుగుతాయి, భుక్తి కోసం జరుగుతాయి, ఆధిపత్యం కోసం జరుగుతాయి. అలా జరిగినటువంటి యుద్ధాన్ని హిందూ ముస్లిం దానిగా వాళ్ళు చిత్రీకరించారు. సో మేము ఏం చేసాం, ఛత్రపతి శివాజీ మహారాజుని మేము ఎప్పుడో ఓన్ చేసుకున్నాం. కానీ మేము ముస్లిం ద్వేషిగా, క్రైస్తవుల ద్వేషిగా మేము ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళంతా ప్రచారంలోకి మేము అన్నట్టు మేము రాలేకపోయాం. మేము ఆయన ఇప్పుడు అందరి వాడు, ఆయన లౌకికవాది, ఓకేనా, ఆయన బహుజనవాదిగా మేము ప్రచారం చేస్తున్నాం.
అవును. ఇది మన TELANGANA SHYAM నుంచి కొన్ని విషయాలు అయితే మనం అడిగి తెలుసుకున్నాం.